నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై రెండు ముప్పై మూడు డివిజన్ లో రోడ్లు షెంకు పరిశీలించిన టీడీపీ నాయకుడు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది అనంతరం కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మూడు వందల మూడు రోడ్ల శంకుస్థాపనకి నలభై కోట్ల రూపాయలు నిధులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు సహకారంతో మూడు వందల మూడు శంకుస్థాపన కార్యక్రమాలు నాలుగు కోట్ల నిధులతో నిర్మించినందున సీఎం చంద్రబాబు నాయుడికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి యువ నాయకుడు లోకేష్కి ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ డివిజన్ ముప్పై మూడవ డివిజన్ నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు డివిజన్లో ఏదైతే గత నెలలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల ఏడు పనులకు శాసనసభ్యులు సిద్ధరెడ్డి గారు కానీ ఇతర డివిజన్లో ఉన్న నాయకులు అందరూ కూడా మొత్తం ఈ పనులన్నింటికి కూడా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేతుల మీదుగా శంకుస్థాపన చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే ఆ శంకుస్థాపన కార్యక్రమం రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం గురించి శాసనసభ్యుల గురించి నాయకుల గురించి అంతా కూడా ఒక చర్చ కూడా జరిగి ఆల్ ఛానల్స్లో కానీ న్యూస్ పేపర్లో కానీ తెలుగు మీడియా కానీ నేషనల్ మీడియా కానీ ఇంగ్లీష్ పేపర్స్లో కానీ అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు అభినందించిన విషయం కూడా నీకు అందరూ తెలిసింది అయితే ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాం ఏదో శంకుస్థాపన చేశామా వెంకయ్య గుట్టమ శంకుస్థాపన కార్యక్రమానికి శిలా పథకంలో ఆ పని పూర్తయిందా లేదా అని పట్టించుకోకుండా శిలా పథకాల మీద పేర్లకి ప్రాధాన్యత ఇవ్వకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తూ ఏదైతే నలభై కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో ఈ మూడు వందల మూడు పనులు కూడా రోజు శాసనసభ్యుల శివరెడ్డి గారు మే ఇరవై లోపల ఈ వర్కులన్నీ కూడా ప్రజలకు అంకితం చేస్తాం రోజు ఈ మూడు వందల మూడు వర్తులకి ఆరు వందల ఆరు మంది కార్యకర్తల దేశ ప్రజల సమక్షంలో ప్రారంభోత్సవం చేస్తామని చేయిస్తామని మాటిచ్చారు దానిలో భాగంగా ఆ రోజు నుంచి కూడా అటు ఎమ్మెల్యే గారు కానీ స్థానిక పార్టీ నాయకులు కార్పొరేటర్లు డివిజన్ అధ్యక్షులు నష్టం ఇత్యార్థి ముఖ్య నాయకులందరూ కూడా నిరంతరం కూడా ఈ వర్తుల్ని వారు ఏదో వారి సొంత ఇల్లు కట్టుకుంటేనో మరి సొంత ఇంట్లో ఉన్న కార్యం జరిగితేనో ఎలా తగ్గరుండి పర్యవేక్షిస్తారో ఈ మూడు వందల కూడా ఎక్కడికక్కడ స్థానిక నాయకులందరూ అదే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మిగతా బీజేపీ అందరి నాయకులు సమన్వయం చేసుకొని ప్రజల సమక్షంలో శాంక్షన్ అనియో ఆ వర్కులు రెండు డివిజన్లో కూడా ఈరోజు చూపడం జరిగింది మీ సమక్షంలోనే ఇప్పటికే ఈ వర్కుల్లో మ్యాక్సిమం వర్కులు ట్యూరింగ్ డిల్ ఉన్నాయి పద్నాలుగు రోజులు క్లిరింగ్ పీరియడ్ ఉండాలి కాబట్టి ఈ వర్కులన్నీ కూడా క్లీరింగ్ పీరియడ్లో ఉన్నాయి అదేవిధంగా ఈరోజుకి మొదలు కాకుండా ఉండే కేవలం ముప్పై తొమ్మిది వర్కులు మాత్రమే ఆ ముప్పై తొమ్మిది వర్కులు కూడా నాకు వారం పది రోజుల్లో అవి కూడా మొదలై అనుకున్న టైం ప్రకారం అనుకున్న టైం ప్రకారం మే ఇరవై లోపల ఈ వర్కులన్నీ కూడా రోడ్లు కానీ లైన్లు కానీ లేదంటే ఇంకేదన్నా వర్కుల్లో పైప్లైన్లు డింగ్ వాటర్ సంబంధించి కానీ ఏమన్నా కూడా ఇవన్నీ కూడా మే ఇరవై తారీఖు లోపల ఈ ప్రారంభోత్సవాలు కార్యకర్తలు చేతున్నట్టుగా ప్రజల సమక్షంలో ఇవన్నీ కూడా వారి డివిజన్లో అనుకూలం చేయడం ద్వారా ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తున్నారు ఇంత మంచి కార్యక్రమాన్ని పార్టీ నాయకులు కార్యకర్తలు ఒక పక్కన పర్యవేక్షిస్తుంటే ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు కూడా ఆయన డిజన్లో భాగస్వాములై ఈ ఒక్కలన్నీ కూడా ఈ పనులన్నీ కూడా వారి కూడా పరివేషన్ శుభ పరిమాణ శుభపరిణామంగా భావిస్తూ ప్రజల్ని భాగస్వాములు చేయాల ప్రజలు అందరూ కూడా కలిసి వీటిలో భాగస్వాములుగా ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ శంకుస్థాపన కార్యక్రమం అనేది చూసుకున్నామే అది ఫలించినట్టే భావిస్తూ ఇందులో కూడా చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులున్నా ఎంత ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై శోట్ల రూపాయలతో మూడు వందల యాభై మంది శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఉత్తర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి స్థానిక మంత్రివర్యులు నారాయణ గారికి అదేవిధంగా కలెక్టర్ గారు కమిషనర్ గారు ప్రతి ఒక్కరు కూడా సహకరించిన అంశారులందరూ కూడా వేదిక వెళ్ళిన నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం నిరంతరం కూడా జరుగుతున్నా ప్రతిరోజు కూడా ఈలో ఎక్కడ ఏదైతే వస్తువులు జరుగుతున్నాయో ఎక్కడ క్వాలిటీలో కాంప్రమైట్ కాకుండా నాణ్యత గుర్తించకుండా అనుకున్న టైం ప్రకారం వర్క్లు చేయడం లక్ష్యంగా ముందు పడిగేస్తున్నాం దానిలో భాగంగా నీకు ముందు ప్రయత్నం జరిగింది రాబోయే రోజుల్లో కూడా వర్క్ కంప్లీట్ అయ్యే కూడా నిరంతరం స్థానిక పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల ద్వారా అన్ని డివిజన్లు కూడా తిరిగి అనుకున్న టైం ప్రకారం పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మీ ద్వారా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి